దేవుని దేవునామానికి మహిం కాక ఈరోజు వాక్యం సామెతలు గందము ఇరవై యావ్ వచ్చిన నుంచి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకునే ప్రయత్నం చేద్దాం సామెతలు కథము ఇరవై యావ్యాయం వచ్చిన పిల్లర వాక్యం ఏమో రాయబడుతుందంటే లేమికి భయపడి నిద్ర ఎందు ఆసక్తి విడవము మేలుకుని ఆహారం తిని తృప్తి అనే వాక్యం రాయబడుతుంది లేమికి భయపడి నిద్ర ఎందు ఆసక్తి అనే వాక్యం రాయబడుతుంది లేమికి భయపడుతుంది లేమి లేమి అంటే పవర్టీ అంటే పేదరికం పేదరికానికి భయపడి ఏం చేయాలంట నిద్రయింద ఆసక్తి విడవాలంట నిద్రైంద ఆసక్తి విడవకపోతే ఏమవుతుంది ఏమొచ్చుదంట పేదరికం వచ్చిందట స్తోత్రం కలిగినప్పుడు యోనాగ్రహం మొదటి అధ్యక్ష ఆరు వచ్చిన వాకినాలు ఏపడుతుంది గురించి మనందరూ తెలుసు పిల్లరా మరి యోన దేవుడు నినివే పట్టణానికి వెళ్ళమంటే ఎప్పైకి వెళ్ళేటువంటి వాడను ఎప్పైకి వెళ్ళి వాడను దానిలో ప్రయాణం చేస్తా ఉన్నాడు ప్రయాణం చేస్తూ ఉండి కూడా చక్కగా మరి కిందకి వెళ్ళి వాడ అడుగు భాగాన్ని నిద్రపోతూ ఉన్నాడు అంట నిద్రిస్తూ అంట ఓడ మీద ఒక్కసారి ఆ తుఫాన్ కొట్టగా అందరూ భయపడిపోయి మరి వాళ్ళందరూ ప్రార్థన చేస్తూ ఉంటే ఓడ నాయకుడు అంత భయపడి ఈ ఉన్నటువంటి ప్రజల్ని ఎలా రక్షించుకోవాలో అర్థం కాక మరి చాలా చింతతో భయంతో ఉన్నటువంటి వాడే ఉంటుండగా ఆయన అందరిని పరిశీలించుకోడగా యోనా ఓడ అడుగు భాగంలో నిద్రించడం గమనించాడు అంటే అప్పుడు ఆయనతో యోనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే అప్పుడు ఓడనాయకుడు అతని అర్థకు వచ్చి ఓయి నిద్రపోతా నీకేమి వచ్చినది లేచి నీ దేవుని ప్రార్థించము మనము చావకుండా ఆ దేవుడు మన ఎందుకు కనుకరించినేమో అని దేవుని యొక్క వాక్యం సరిస్తుంది నిద్రపోకుండా మెలుగుతుండని ప్రార్థిస్తే బ్రతుకు తన విషయాన్ని సత్యామను గనిప గమనించుకో ఈరోజు చూడండి మనుషుల యొక్క పరిస్థితి ఏంటంటే తినటం నిద్రపోవటం తినటం నిద్రపోవటం వేరొక ఆలోచన కానీ వేరొక తలంపు కానీ వేరొక ఆశ కానీ వేరొకటి ఏది కూడా కనిపించే స్థితిలో ఈరోజు మనం ఉంటాం దేవుని నామనికి మహింపుక కాబట్టి ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యానికి భయపడి దేవుని యొక్క ఉపదేశానికి లోబడి మనం నిద్రకి ఆసక్తి విడిచిపెట్టి మనం లేమి రాకుండా చూసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది మరొక మాట చూసినట్లయితే సామెతలు కింద పదో వచ్చే నాలుగో వచ్చే వాక్యం ఏం బద్ధకంగా బద్దకంగా పనిచేవాడు దరిద్రుడు శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు చెప్పేసింది బద్దకస్తుడు ఏది ఎవరండి అని అంటే నిద్రపోయేవాడు బద్దకస్తుడు వాడికి తినటం పండుకోవడం తప్ప వేరొక పని కానీ వేరొక ఉద్దేశం కానీ వేరొక ఆలోచన ఏది ఉండదు వాడు పని ఏంటని అంటే భోజనం చేసామా మరి శుభ్రంగా పడుకున్నాం వాడు నిద్ర వస్తుంది రాత్రి నిద్ర వస్తుంది కానీ వాక్యం సెలవుస్తుంది ఈరోజు బాగుండొచ్చు కానీ రేపొద్దున దానివల్ల చాలా మరి ప్రమాదం ఉందనే సత్యాన్ని మనం గ్రహించాలి స్తోత్రం కలిగ సామెత్రులకు అందము పదమూడు వచ్చే నాలుగు వచ్చిన వాక్యం ఏమి రాయబడుతుందంటే స్వామిని ఆశపడం కానీ మన ప్రాణానికి ఏమీ దొరకదు శ్రద్ధ వారి ప్రాణము పుష్టిగా ఉండను స్వామి రోడు నిద్రబోతు బలహీనుడు ఏమండి బద్దకస్తుడు వాడు ఆశపడతాడంటే కానీ వాడికి ఏం దొరకదు అంటే వాడు ఎట్లా ఆశపడతాడు పడుకొనే ఇది కావాలి అది కావాలని ఆశపడతాడు పడుకొని మరి తినేసి నిద్రపోయి ఇది కావాలి అది కావాలని కళ్ళగంట ఉంటాడు ఎలా సాధ్యమవుతే అవుతాయి అయ్యే పని కాదు కాబట్టి జాగ్రత్తగా మనం ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలి స్తోత్రం కాక అలాగే మరొక మాట రాయబడుతుంది దేవుని యొక్క వాక్యం సెలవిస్తే రోమిన్ రాసిన పత్రిక పదమూడవచ్చిన పదకొండు వచ్చిన వాక్యం ఏమైనా ఉందంటే మరియు మీరు కాలం నెరిగి నిద్ర మేలుకొని వేళ అయిందని తెలుసుకొని అలాగూ చేయడి మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకి మరీ సమీపంగా ఉందని వాక్యం శల్పిస్తుంది మరియు మీరు కాలం నిరిగి కాలం నిరిగి కాలం జరగలి టైంని బట్టి నడుచుకోవాలి కాలం జరగటం అంటే రాయబడింది నోయింగ్ ద టైం ఏమండి నోయింగ్ ద టైం దట్ నౌ ఇట్ ఈజ్ హై టైమ్ టు అవేక్ అవుట్ ఆఫ్ స్లీప్ అంటే టైం అయిపోయింది ఇంకా ఇది ఇది లేచి నిలబడాల్సిన టైము ఇది పని చేసుకోవాల్సిన సమయం ఇది ప్రార్థన చేసుకోవాల్సిన సమయం ఇది చేసుకోవాల్సిన సమయం ఇది సువార్త ప్రకటించాల్సిన సమయం అని చెప్పిస్తాను మనం ఏం చేయాలంట లేచి నిద్ర మేల్కొనం మరియు మీరు కాలం ఎరిగి నిద్ర మేల్కొని వేలైందని తెలుసుకొని అలాగే చేయడి ఎందుకంటే మనము విశ్వాసమైనప్పుడు కంటే ఇప్పుడు రక్షణ మనకి మరీ సమీపంగా ఉందని వాక్యం రాయబడుతుంది విశ్వాసం అయినటువంటి కూడా ఇప్పుడు మనకి సమీపంగా ఉందని కాబట్టి కాలాన్ని ఎరిగి మనం నడుచుకోవాలి నిద్రబూతులంగా మనం ఉండకూడదని వాక్యం సార్ మరొక మాటను గమనించినట్లయితే మొదటి ఒకరిందులు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ముప్పై నాలుగవ వచ్చిన వాక్యం ఏం రాయబడుతుంటే నీతి ప్రవర్తన గలవారే మేల్కొని ఎలాగంట దేనిలో మేల్క ఉండాలి మనం నీతి ప్రవర్తనలో మెలుకు ఉండాలి కాబట్టి నీతి ప్రవర్తన గలవారే మెలుకొని పాపము చేయకుడి దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు మీరు సిగ్గు కలిటగా ఇట్లు చెప్పుచున్నాను అని వాక్యం రాయబడుతుంది స్తోత్రం కలంకాక ఏమండి మరి మేలు మేలుకోవాలి ఎందుకని నీతి ప్రవర్తన గలవారి మేలుకోవాలన్నమాట పాపం చేయకుండా దేవుని గురించి జ్ఞానం లేదు కాబట్టి కొంతమందికి మనకు దేవుని గురించి జ్ఞానం ఉంది కాబట్టి మనం నడుచుకోవాలని దేవే వాక్యం సెలవుస్తుంది మరొక మాట చూస్తుంటే ఎఫీఏసీ రాసిన పత్రిక ఐదో వచ్చే పద్నాలుగు వచ్చంలో ఎఫ్ఏసి సంఘానికి అపోసరం పౌలుగారు ఏమి రాస్తున్నారంటే అందుచేత నిద్రించిన నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము క్రీస్తు నీ మీద ప్రకాశించని ఆయన చెప్తున్నాను నిద్రించిన నీవు మృతుల్లో నుండి ఎవరు నిద్రిస్తారు అసలు నిద్రపోయేది ఎవరన్నానంటే బైబిల్ భాషలో చనిపోయిన వారు నిద్రపోతారనమాట మన సమాజం మీద రాస్తాం కదా పలానా పలానా వారు పలానా రోజున ప్రభునందు నిద్రించను అని అంటే అందరం నిద్ర అవస్థలకు వెళ్ళిపోతాం అంటే చనిపోయి స్థితిలోకి వెళ్ళిపోతాం అనమాట ఇప్పుడు అందులో నుంచి మేలుకోవాలి అందులో నుంచి మేల్కోవాలి ఎలా మేల్కోవాలి అంటే భయం కలిగి మేలుకోవాలి కరువులు భయపడ మేల్కోవాలి ఏమన్నా మరణానికి భయపడి మేల్కోవాలి దేవునికి భయపడి మేలుకోవాలి ఎందుకంటే క్రీస్తు మన మీద ప్రకాశిస్తున్నాడు కాబట్టి మృతుల్లో మనం లేకపోవాలి అంటే నిద్రలో నుంచి మనం లేచి దేవుని కొరకు పకటి వారికి పనిచేయాల్సినటువంటి బాధ్యత మన ప్రభుందరం గుర్తించాలి దేవాటి భాగ్యాన్ని మనందరికీ దయచేది కాక కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుల ప్రేమ తన కృపకాల దేవుని పొందనాలి ప్రభు ఈ నామానికి మహిమ కలిగ ఉన్నవాడనవాడు మేము స్థుత్రులు స్తోత్రాలు చెల్లిస్తాం అతన్ని వాక్యం సెలవిస్తుంది లేమికి భయపడి నిద్ర కింద ఆసక్తి విడుము అని వాక్యం సెలవిస్తుంది ప్రభు అనేది రాకుండానే మమ్మల్ని రక్షించుకుంటూ ప్రభు మీ సన్నిధులు ఇద్దరు సన్నిధులు నిలబడటకు సహాయం చేయమని దేవా మెలుగు గలన జీవితాన్ని దయచేయమని మెలుగు జీవితాన్ని కలిగి ప్రభు అని కృప పొందుకుంటూ ముందుకు సాగటకు పగటి వారి వల్ల ప్రభు అజ్ఞానులుగా జ్ఞానులుగా నడుచుకోవడానికి సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు శాస్త్ర ప్రణామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె